mangalagiri assembly నియోజకవర్గంలోని రేవేంద్రపాడు గ్రామం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని వెళ్తే తెనాలి. ఇటువైపు ఈ కారు వెళ్తుంది కదా విజయవాడ. తెనాలి విజయవాడ మార్గ మధ్యంలో రేవేంద్రపాడు ఉంది. రేవేంద్రపాడు గ్రామం వంతెన చూస్తున్నాం. ఒకప్పుడు ఇది చాలా దెబ్బతింది. ఇటీవల కాలంలో మరమ్మతులు చేశారు ఈ రేవేంద్రపాడు వంతెనకి. వంతెన పెద్ద చేయకపోయినా సరే పాతదాన్ని మరమ్మతులు చేసి నవీనీకరణ చేశారన్నమాట. ఈ విధంగా కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. గతంలో పెద్ద వంతెన చేయాలని రేవేంద్రపాడు వాసులు చాలామంది కోరారు. అయితే అదే స్థానంలో మరమ్మతులు చేశారు. చూడండి, ఇక్కడ కాలువ మీద రేవేంద్రపాడు వంతెన నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ రేవేంద్రపాడు నుంచి దాదాపుగా 5 గ్రామాల వారు ఇటుగా వెళ్తూ ఉంటారు. కాలేజీ బస్సులు కానీ రైతులు కానీ ఎవరైనా సరే ఈ రేవేంద్రపాడు వంతెన మీదుగా వెళ్తూ ఉంటారు. వడ్డేశ్వరం వెళ్ళాలన్నా, నూతక్కి వెళ్ళాలన్నా, సీతానగరం వెళ్ళాలన్నా ఈ గ్రామాల వారు అందరూ కూడా ఈ వంతెన మీదుగా వెళ్తూ ఉంటారన్నమాట. ఇటీవల కాలంలో దీనికి మరమ్మతులు చేసి రిపేర్ చేశారు. కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. అయితే ఇక్కడ స్థానిక ప్రజలు మాత్రం పెద్ద వంతెన అంటే 2 బస్సులు వెళ్ళే విధంగా దీన్ని వెడల్పుగా బ్రిడ్జి పెద్దగా చేసి ఇక్కడ నిర్మాణం చేయాలని కోరారు. ప్రభుత్వం వారు తాత్కాలికంగా ఈ మరమ్మతులు చేశారు. రేవేంద్రపాడు వంతెన కాలువ మీద బ్రిడ్జి మనం చూస్తున్నాం. ఇటుగా డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం నూతక్కి వెళ్ళిపోవచ్చు. ఈ సెంటర్ రేవేంద్రపాడు సెంటర్ ఇది. చాలా రోడ్లు ఇప్పుడు వేస్తున్నారు, తారు రోడ్లు వేస్తున్నారు గ్రామంలో. కొన్ని మరమ్మతులు కూడా చేస్తున్నారు. ఇటుగా మనం సీతానగరం కేఎల్ యూనివర్సిటీ వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఎడం చేయికి వెళ్తే సీతానగరం కేఎల్ యూనివర్సిటీ వెళ్ళొచ్చు. డైరెక్ట్గా అయితే నూతక్కి గ్రామం వెళ్ళొచ్చు. రేవేంద్రపాడు నుంచి నూతక్కి వెళ్ళిపోవచ్చు. బస్సు ఉంది కదా, డైరెక్ట్గా నూతక్కి. ఇది ఊళ్ళోకి వెళ్ళే ద్వారం అనమాట. సచివాలయం ఉంది ఇక్కడ, ఊళ్ళో సచివాలయం కనిపిస్తుంది. ఈ బస్సు వెళ్ళే రోడ్డు మొత్తం నూతక్కి వెళ్తుంది. రేవేంద్రపాడు నుంచి డైరెక్ట్గా నూతక్కి గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట రోడ్డుని వెళ్తే. రేవేంద్రపాడు సెంటర్ అనమాట ఇది. mangalagiri assembly నియోజకవర్గంలోని గ్రామం రేవేంద్రపాడు. ఈ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు కూడా చాలామంది మంచి ప్రగతి అంటే ఫస్ట్ ర్యాంకులు వచ్చే విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఉత్తమ విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు రేవేంద్రపాడు ఉన్నత పాఠశాలలో. బాగా చదువుకునే విద్యార్థులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. రేవేంద్రపాడులో గంగానమ్మ అమ్మవారి దేవాలయం ఉంది, జానసాయి మందిరం ఉంది.
ఏదైనా సరే ఈ వంతెన మీదుగా ఇటుగా వెళ్తే మనం నూతకు వెళ్ళిపోతాం. ఇటీవల కాలంలో ఈ రోడ్లు తారు రోడ్లు వేస్తున్నారు చూడండి. గతంలో గతుకులమయంగా ఉండేది రోడ్డు. ఓ వారం రోజుల క్రితం ఈ రోడ్డుని వేశారు. ఇటుగా రాకపోకలు సాగించడానికి కొంతవరకు పర్వాలేదు అనిపించింది. అంటే తారు రోడ్డు పూర్తిగా అయిపోయినా సరే మరమ్మతులు చేశారనమాట. తాత్కాలిక మరమ్మతులు చేశారు. రేవేంద్రపాడు నుంచి నూతక్కి వైపు వెళ్ళే రహదారి అనమాట ఇది. డైరెక్ట్గా మనం నూతక్కి వెళ్ళిపోవచ్చు. ఈ రేవేంద్రపాడు శివారు ప్రాంతంలో పొలాలు కనిపిస్తూ ఉంటాయి. అవి పొలాలు దాటంగానే మనం నూతక్కి గ్రామానికి వెళ్ళిపోవచ్చు అనమాట. రేవేంద్రపాడులో ఎక్కువగా వరి సాగు మనకు కనపడుతూ ఉంటుంది. అపరాలు కూడా పండిస్తారు. కాయగూరలు కూడా పండుతాయి. ఎక్కువ అరటి కూడా పండుద్ది. అంటే వరి, అరటి ఎక్కువగా ఈ ప్రాంతంలో పంటలు పండిస్తూ ఉంటారు. రోడ్డు మరామతులు చేయటం వల్ల ఈ ప్రాంతంలో పర్వాలేదు అనిపిస్తుందని ఇక్కడ చాలామంది రైతులు చెప్తున్నారు. ఈ తారు రోడ్డు అక్కడక్కడ దెబ్బతిన్న గుంటలమయమైన రోడ్డుని మరమ్మతులు చేశారు కాబట్టి కొంతవరకు పర్వాలేదని చెప్తున్నారు ఇక్కడ రేవేంద్రపాడు రైతులు. నూతక్కి రేవేంద్రపాడు నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా రామచంద్రపురం కూడా ఇటుగా వెళ్ళిపోవచ్చు. mangalagiri assembly నియోజకవర్గంలో ఈ రేవేంద్రపాడు ఉందన్నమాట. అయితే దుగ్గిరాల మండల పరిధిలో ఉంటుంది రేవేంద్రపాడు. దుగ్గిరాల మండలం, అసెంబ్లీ మాత్రం mangalagiri assembly పరిధిలో ఉంటుంది. గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గంలో రేవేంద్రపాడు ఉందన్నమాట. ఈ విధంగా గుంటూరు ఎంపీ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, mangalagiri MLA మంత్రి నారా లోకేష్ గారు ఈ ప్రాంతంలో ఉండటం వల్ల ఈ గ్రామం అభివృద్ధి చెందడానికి మరింత అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. ఎందుకంటే కేంద్రంలో మంత్రి, రాష్ట్రంలో మంత్రి ఉండటం వల్ల ఈ గ్రామం తొందరగా అభివృద్ధి చెందే అవకాశంగా ఉందన్నమాట. ప్రజా సమస్యలు త్వరితగతిన పరిష్కారం అవుతాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం రోడ్ల సమస్య పరిష్కారం అవుతుంది. చూడండి, అరటి తోటలు కనిపిస్తూ ఉంటాయి మనకి. నూతకు వెళ్తుంటే అన్ని అరటి తోటలు ఎక్కువగా మనం చూడవచ్చు అన్నమాట ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో ఎక్కువ రైతులు ఎక్కువగా ఉంటారు. అభ్యుదయ రైతులు ఉన్నారు. ఏదైనా మంచి దిగుబడి సాగించే పంటలు పండించే రైతులు ఈ ప్రాంతంలో మనం ఎక్కువగా చూడవచ్చు. రాజకీయంగా కూడా చైతన్యవంతమైన ఓటర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, రైతు నాయకులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉంది. చూడండి, రోడ్లు ఇవన్నీ మరామతులు చేశారు ఇటీవల కాలంలో. గత వారం రోజుల కిందట ఈ రోడ్లు వేశారని చెప్తున్నారు. గతంలో ఈ మొత్తం రోడ్లంతా గుంతలమయంగా అధ్వానంగా ఉండేది. దాన్ని తాత్కాలిక మరమ్మతులు చేపట్టారన్నమాట. రేవేంద్రపాడు నుంచి నూతక్కి వెళ్ళే రోడ్లో మనం ఈ పొలాలు చూస్తున్నాం.
పచ్చని పొలాలతో ఈ రోడ్డు మొత్తం చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా పొలాలు ఉండటం, ప్రకృతి రమణీయంగా ఉండటం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఉదయం పూట కూడా ఇటువైపుగా వాకింగ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఈ లైన్లో నూతక్కి దాకా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి కాబట్టి మంచి గాలి వాతావరణం వస్తుందనే ఉద్దేశంతో వాకింగ్ కూడా చేస్తూ ఉండటం ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. మనం రేవేంద్రపాడు నుంచి నూతక్కి గ్రామం వైపుగా వెళ్తున్నాం. గతంలో రోడ్లు వేయాలని చాలామంది ఈ ప్రాంతంలో రైతులు కోరారు. నూతక్కి హై స్కూల్ అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు అనమాట నూతక్కి. నూతక్కి శివారు ప్రాంతంలో పంట పొలాలను చూస్తున్నాం మనం. అరటి సాగు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ వరి కూడా ఉంది. పసుపు, వరి, అరటి ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ పండిస్తూ ఉంటారు. ఏదైనా లోన కొన్ని ఈ గ్రామంలో చిన్న చిన్న సీసీ రోడ్డు కూడా దెబ్బతిన్నాయి, అవి కూడా వేయాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు. రేవేంద్రపాడు నుంచి నూతక్కి ఎంట్రన్స్కి వచ్చేసాం మనం. నూతక్కి పొలాలు అన్నమాట ఇవన్నీ. ఈ రోడ్డు చివరిదాకా నూతక్కి వరకు ఈ మరామతులు చేశారు. రేవేంద్రపాడు ఊళ్ళో కూడా చాలా రోడ్లు వేస్తున్నారు, ఇప్పుడిప్పుడే మరామతులు కూడా చేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది ప్రజలు చూస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో రోడ్లు ఏమీ వేయలేదు, ఇప్పుడైనా రిపేర్ చేస్తున్నారని ఇక్కడ మహిళలు కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చాలా కాలం నుంచి రేవేంద్రపాడు వంతెన సమస్య పెండింగ్లో ఉంది. దాన్ని తాత్కాలికంగా మరమ్మతులు చేశారు. అయితే పెద్ద వంతెనగా చేయాలని కొంతమంది ఇక్కడ రైతులు కోరుతున్నారన్నమాట. ఎందుకంటే ఒక బస్సు వస్తే మళ్ళీ ఇంకో బస్సు ఆ రోడ్డుగా ఆగాలి కాబట్టి దాన్ని వెడల్పుగా చేసి పెద్ద వంతెన చేస్తే మరింత సౌకర్యంగా ఉండేదని కొంతమంది మహిళలు కూడా ఇక్కడ చెప్తున్నారు. రేవేంద్రపాడు గ్రామంలో రైతులు, మహిళలు చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా ఈ గ్రామం ఉంది. రేవేంద్రపాడు మంగళగిరి నియోజక.